హాయ్ చిన్నారులు, ఇక్కడ చూడండి కొబ్బరి చెట్లులాగా ఈత చెట్లులాగా భలే ఉన్నాయి కదా. వీటి పేరు ఈ అంకుల్ని అడుగుతాము.
ఆస్ట్రేలియా, రాయల్ పాము.
పోస్టేలియా, అవేమో రాయల్ పాము, ఇవేమో పోస్టేలియా,
అవేమో టెర్మియా.
టెర్మియా. ఇవి మూడు రకాల చెట్లు ఈ పార్కుల్లో భలే అందంగా ఉన్నాయి కదా. పోస్టేలియా పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ పూలు చూపిద్దామని వీడియో షూట్ మొదలుపెట్టాను. మొదలుపెట్టాక మిగిలిన చెట్ల గురించి ఆ అంకుల్ వచ్చి చెప్పారనమాట. మామూలుగా కొబ్బరి చెట్లు కింద కొబ్బరి పూలు పడి కనిపిస్తూ ఉంటాయి, చిట్టు చిట్టుగా ఉంటాయి. అటువంటిది ఈ పూలు చూడండి చక్కగా విచ్చుకుని ఎలా ఉన్నాయో, భలే బాగున్నాయి కదా. పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి. అందుకనే నాకు ఆశ్చర్యంగా అనిపించింది ఈ పూలు చూసి, మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. పోస్టేలియా అట, గూగుల్లో చూస్తే Postal plant అని ఉంది. ఇవన్నీ కూడా పామ్ జాతికి చెందినవే. భలే ఎత్తుగా భలే అందంగా ఉన్నాయి కదా. ఇటువంటి మొక్కలు పార్కుల్లోనూ పెద్ద పెద్ద హోటల్స్ దగ్గర భలే అందంగా కనిపిస్తాయి. ఆ కాయలు చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో. ఈ చెట్టు వివరాలు ఇవన్నీ ఈ పార్కులో పనిచేసే అంకులు చెప్పారనమాట. అవన్నీ మీకు తెలియజేద్దామని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. మీరు కూడా పార్కులకి అది వెళ్ళినప్పుడు చూడండి ఇటువంటి మొక్కలు. పాస్టేలియానా ఈ చెట్లు పేర్లు? పాస్టేలియా.
అవేమో రాయల్ పాము అంటారు.
అవి వేరే రాయల్ పామా?
అవి రాయల్ పాము.
అవి కాయలు వస్తాయా?
వస్తాయి.
ఈ చెట్లకి ఆ చెట్లకి తేడా ఏంటి?
వాటికి బాగా లావు ఉన్న కొబ్బరి చెట్టు మోడలు ఉంటుంది. ఈ ఇవేమో ఇంకో రకంగా ఉంటాయి.
ఓహో,
ఇవేమో పెద్ద కాయలు ఉంటాయి, అవి చిన్న కాయ ఉంటుంది.
ఈ చెట్టు కాయలు పెద్దగాను, దాని పేరు ఏంటన్నా?
అదే చిన్న కాయ. అదే రాయల్ పాము.
రాయల్ పాము. ఈ చెట్లు కాయలు చిన్నగా ఉంటాయి, రాయల్ పాము.
ఇది పాస్టేలియా.
పాస్టేలియా ఇవి పెద్దగా ఉంటాయి. ఇవి మనకి మామూలుగా దేనికి ఉపయోగించవు కదా ఈ కాయలు?
దేనికి ఉపయోగించవు, మళ్ళీ విత్తనానికే పనిచేస్తాయి.
విత్తనాలుగా పనిచేస్తాయి. ఓకే,
అంతా అదే పాస్టేలియా.
పాస్టేలియానేనా? అంటే చిన్న సైజు కాయ,
ఇంకా తయారవ్వలేదు, పిందులు.
పిందులు. ఓకే,
ఇంకా తర్వాత తయారవుతాయి.
పార్కుల్లో చక్కగా ఎంత అందంగా ఉన్నాయో ఈ చెట్లు.
వీటిలోనే తయారవుతాయి.
ఎంత వయసు ఉన్న చెట్లు అంటావు ఇవి?
వీటిగా 20 సంవత్సరాలు వస్తుంది.
ఎన్ని?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాల వయసున్న పోస్టేలియా రాయల్ పాము చెట్లు. ఈ రెండు కూడా ఒకసారి వేసారా?
ఈ తర్వాత వేసాం, అవి ముందు వేసాం.
ఈ అయ్యే ముందేశారు, రాయల్ పాము ముందేశారు, తర్వాత పోస్టేలియా వేశారు.
ముందేసాం, అవి 20 సంవత్సరాలు అవుతుంది, ఇది 15, 16 సంవత్సరాలు.
ఇవన్నీ కూడా పాము జాతికి చెందినవి. పోస్టేలియా.